నమ్మకముగా జీవించున్నట్లుగా మీ సన్నిధికి బిడ్డకు తోడుగా ఉంచమని మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచు మా ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నోరు మూసుకో. ఏం కొంచెం
ముక్కు నోరు మూసుకో ఒక్క నిమిషం.
ఓకేనా? నోరు మూసుకో. తండ్రి యొక్కయు అలా కదా వెనక్కి.
అటు అటు వెనక్కి వెనక్కి నాన్న.
తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ఉన్న
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
సంతోషం పొంగింది, సంతోషం
సంతోషం పొంగింది,
సంతోషం పొంగి
పొంగింది, సంతోషం పొంగుచున్నది.
సంతోషం పొంగినది.
పొంగుచున్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది.
హల్లెలూయా.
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 పేరు మారుస్తా. మా పేరు పెడుతున్నానమ్మా.
ఆ.
ఆ. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున లోకేష్ కు లూకుగా నామకరణం చేయించున్నాను. లూక్, లూకా, తెలుగులో లూకా, అలాగనే డాక్టర్ లూక్ అన్నమాట, డాక్టర్ లూకాస్.
హల్లెలూయా.
సో లోకేష్ కాస్త డాక్టర్ లూక్. పిహెచ్డి చేయాలి నువ్వు. పిహెచ్డి చేసి డాక్టర్ ప్రభు తన పేరే కాదు, తన స్వభావం, హృదయము, ఆత్మలో నీ కార్యము జరిగించుకొని నీ రక్షణతో బిడ్డను అలంకరించినందుకు స్తోత్రాలు. కుటుంబానికి, నీ సంఘమునకు, సమాజమునకు ఆశీర్వాదకరముగా సాక్షార్థంగా బిడ్డను చేసి నీ మహిమ కొరకు ఆశీర్వదించమని మహిమ ఘనత నీకు చెల్లిస్తూ.